నమస్కారం అండి. మాది నాగాయతిప్ప, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. మేము పది సంవత్సరాల నుండి బెండ తోటలు వేస్తున్నాము. వేస్తుంటే గత విత్తనాల కన్నా ఈ విత్తనం బాగా బాగా ఇదిగా ఉంటుంది. ఇది ఆల్రెడీ పదహారు కోతలు పదహారు కోతలు కోసారు. కొస్తే ఇది ఇంకా ముద్దకాడ బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ముప్పై పైగా కాయలు తెగుతాయి అని అనుకుంటున్నాం మేము. గత విత్తనాల కన్నా మరి వన్నగా ఉంది. మార్కెట్లోకి వెళ్ళినా రైతు బజార్లోకి వెళ్ళి అమ్ముతున్నాం మేము. విత్తనం కొంచెం తొందరగా నడుస్తుంది, కాయ షైనింగ్ ఉంటుంది, చాలా దిగుబడి బాగా బరువు వస్తుంది. వేయిపోయే ప్రతి బెండ రైతు ఈ విత్తనం ఒకసారి వేసి చూడండి తప్పనిసరిగా. అప్పుడు మీరు మాకు ఆర్డౌర్ సీడ్స్ దీపా ఈ విత్తనం తప్పనిసరిగా వేసి ఒకసారి చూడండి, బ్రహ్మాండంగా ఉంది. దిగుబడిలో కానీ, వైరస్లో వైరస్ తట్టుకోవడానికి కానీ, కనుపు గడి బాగా దగ్గర చూడండి ఎంత దగ్గర దగ్గరగా ఉందో. కటింగ్ కాడ ఊరినే ఊరినే తెగిపోతుంది, ఇరిగిపోతుంది. దాన్ని బట్టి మీరు ఒకసారి చేసి చూసి వేసుకొని తప్పనిసరిగా వేసుకోండి. ఆర్డౌర్ దీపా విత్తనం ఇది. నేను ఈ విత్తనాన్ని మా చేను పక్కన ఫీల్డ్ ఫీల్డ్ పెట్టారు, చూస్తాకని వచ్చాను. వచ్చి చూస్తే బాగుంది విత్తనం. ఏ దలిసిన వాళ్ళు తప్పనిసరిగా ఇది వేసుకోండి. నేను కూడా వేద్దాం అనుకుంటున్నాను, వేయాలి, ఒక ఎకరన్నర వేద్దాం అనుకుంటున్నాను. నేను అంతకుముందు వేరే విత్తనాలు వేసాను, దానికన్నా ఇది నాకు నచ్చింది. ఇది బాగుంది, గడి దగ్గరగా ఉంది, అన్నిటికీ ప్రతి రైతు వేసుకోవచ్చు.